హలో ఆల్, నటి రేణుదేశాయ్ ఆంధ్రప్రదేశ్ కొత్తగా నియమించబడిన డిప్యూటీ సీఎం మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య మరియు 12 సంవత్సరాల క్రితం విడిపోయినప్పటి నుంచి రేణు సోషల్ మీడియాలో చాలా చురుకైన విమర్శలు ఎదుర్కొన్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్తో విడాకులు తీసుకున్నందుకు ఆమెను దురదృష్టవంతురాలు అని ఒక అభిమాని లేబుల్ చేశాడు. రేణు తన విడాకులను దురదృష్టకరంగా ఎలా చూస్తానని ప్రశ్నిస్తూ నేరుగా మరియు దృఢంగా స్పందించడం జరిగింది. ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో రేణు నిరంతర ట్రోలింగ్పై తన నిరసన వ్యక్తం చేసింది. ఆమె దీనికి సంబంధించి ఇలా రాసింది: ఇది 2024 మరియు మనం నిజంగా సమాజంగా అభివృద్ధి చెందాలి మరియు విడాకులు లేదా భాగస్వామి మరణించిన వారితో అదృష్టాన్ని అనుబంధించడం మానేయాలి. మనం ఆ వ్యక్తిని లేదా ఆమె లేదా అతని వ్యక్తిత్వం మరియు ప్రతిభ మరియు కష్టపడి ఒక వ్యక్తిగా చూడడం ప్రారంభించాలి. ఒక్కోసారి మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఆమె పేర్కొంది. 2012లో విడిపోయే ముందు పవన్ కళ్యాణ్తో రేణు వివాహం 3 సంవత్సరాల పాటు కొనసాగింది. వారికి అకీరా మరియు ఆద్య అనే ఇద్దరు పిల్లలున్నారు. వారి వివాహం ముగిసినప్పటికీ రేణు అంకితమైన తల్లిగా మరియు బలమైన వ్యక్తిగా కొనసాగుతోంది. పవన్ కళ్యాణ్ తన రాజకీయ మరియు సినిమా కెరియర్లను బ్యాలెన్స్ చేస్తూ పలు ప్రాజెక్టులను లైన్లో పెట్టుకున్నారు. సుజీత్ దర్శకత్వం వహించిన అతని రాబోయే చిత్రం they call him OG భారీ అంచనాలతో సెప్టెంబర్ 27న విడుదల కానుంది. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ ఓజాస్ గంభీర అనే క్రూరమైన నేరస్తుడిగా కనిపిస్తాడు. ఇమ్రాన్ హష్మీ ఓమీ భౌ పాత్రను పోషిస్తున్నాడు. ఇందులో ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, ప్రియాంక అరుణ్ మోహన్ మరియు అర్జున్ దాస్ కూడా ఉన్నారు. సినిమా నిర్మాణంలో ఉండగానే పవన్ కళ్యాణ్ తన రాజకీయ కమిట్మెంట్స్ నెరవేర్చిన తర్వాత షూటింగ్ను తిరిగి ప్రారంభించాలని భావిస్తున్నారు. They call him ఓజీతో పాటు అతను హారిజోన్లో మరో 2 చిత్రాలు కలిగి ఉన్నాడు. ఉస్తాద్ భగత్ సింగ్ మరియు హరిహర వీరమల్లు పార్ట్ 1 సర్వుడు వర్సెస్ స్పిరిట్ ఇవన్నీ కూడా విడుదలకు సిద్ధంగా ఉన్నాయి.